First time Owaisi ని ఎదుర్కొంటున్న మహిళ, the lady women అనొచ్చు. ఫస్ట్ టైం పోటీ చేస్తుంది కదా, మీ ఒపీనియన్ ఏంటి?
జై శ్రీరామ్. లేడీ ఉమెన్ కాదు, dynamite women. We call her as a dynamite women. ఆమె ఝాన్సీ లక్ష్మీబాయికి ప్రతిరూపం. అమ్మవారి అంశలో జన్మించిన స్త్రీమూర్తి బ్రాహ్మణి మాధవీలతజీ. ఆవిడ మాట్లాడే ప్రతి మాటకి Owaisi వాళ్ళ పార్టీ కూటమిలో కార్యకర్తలు చెమట్లు పడుతున్నాయి, వాళ్ళ కింద ప్రకంపనలు వస్తున్నాయి. ఎన్నడూ లేని భయము, ఓటమి భయము వాళ్ళకి ఆల్రెడీ మొదలైపోయింది. ఈమె ధర్మబద్ధంగా పోతుంది, వాళ్ళు అధర్మబద్ధంగా పోతున్నారు. సో అల్టిమేట్లీ ఎప్పటికైనా ధర్మమే జయిస్తుంది. మాకు సనాతన ధర్మంలో పరమతాన్ని ద్వేషించేది మాకు ఎవరు చిన్నప్పటి నుంచి నేర్పిలా, ఆవిడ కూడా తెలీదు. ఆమె అందరినీ సోదరులానే భావిస్తుంది. కాదే ఇస్లాం సోదరులు అందరూ మంచివాళ్లే, ఈయన కొంతమందిని చెడగొట్టాడు, వాళ్ళు చేయబట్టి పోతుంది. ఈమె ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తుంది ఇప్పుడు, అది భయం పట్టుకుంది వాళ్ళకి.
ఓకే సార్, ఇప్పుడు మేడం పైన మీ గెలుపు మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు మేడంకే ప్రజల్లో చాలా స్పందన ఉన్నది, చాలా మేడం ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది చాలా, మీ అభిప్రాయం ఏంటి?
నల్లేరు మీద నడకండి, ఆమె గెలుపు నల్లేరు మీద నడక. ఇప్పుడు వాళ్ళు ఎట్లా గెలుస్తున్నారో అందరు ప్రజలకు తెలుసు. దొంగ ఓట్లు యాడ్ చేయించుకొని అవి చేయించుకొని వాళ్ళు వేసి ఇన్ని రోజులు గెలిచారో తెలుసు. ఇప్పుడు అన్నీ బట్టబయలు అయినాయి. ఇప్పుడు ముస్లిం సోదరులే ఈమె గెలవాలని కోరుకున్నారు. ఎందుకంటే 40 ఏళ్ళ నుంచి అభివృద్ధి అది old city లో. అచ్చా, వీళ్ళకి అంత నియతే ఉంటే సైబరాబాద్ 15 సంవత్సరాల్లో hyderabad లో ఒక చిన్న భాగం సైబరాబాద్ అయింది, అంత డెవలప్ అయింది. వీళ్ళు ఎందుకు చేయలేకపోయినారండి? ఇంకా ఓపెన్ డ్రైనేజ్లు, ఇంకా సన్న సన్న రోడ్లు, ఇంకా గూండాగర్ది, కరెంట్ బిల్లు కట్టు. ఎవరి కోసం కడుతున్నావు కరెంట్ బిల్లు? ఎవరి కోసం వాటర్ బిల్లు కడుతున్నావు? మన అభివృద్ధి కోసమే కదా. అంటే నువ్వు ఈయన ఏం ఎంకరేజ్ చేస్తాడు? మీరు కట్టకండి, కరెంట్ బిల్లు కట్టద్దు, వాటర్ బిల్ కట్టద్దు అని. అంటే వాళ్ళు తాత్కాలిక 500-1000 రూపాయల కోసం చూసుకొని వాళ్ళ పిల్లల బంగారు భవిష్యత్తుని వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు. అది వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది. old city లో ఉన్న ఓటర్ మహాశయులకి, ముస్లిం సోదరులకి అందరికీ అర్థమైంది. మార్పు ఆల్రెడీ మొదలైంది. ఇప్పుడు అన్ని దొంగ ఓట్లన్నీ పోయినాయి. ఇప్పుడు ధర్మబద్ధంగా ఓటింగ్ అవుతుంది. వాళ్ళ నెక్స్ట్ స్ట్రాటజీ ఏం చేయగలుగుతారండి? పోలింగ్ ఏజెంట్లను భయభ్రాంతులు చేయగలుగుతారు. దానికి కూడా అందరు రెడీగా ఉన్నారు. ఆమె గెలుపు ఈసారి నల్లేరు మీద నడక, ఆమె గెలిచి తీరుతుంది. వాళ్ళకి భయం మొదలైంది కాబట్టి అక్రమ కేసులు పెట్టినారు. ఏదో వీడియో చూసి అక్రమ కేసులు.
ఓకే సార్, గత 40 సంవత్సరాల నుంచి అక్కడ మార్పులు ఏం జరిగినాయి?
ఏం జరిగినాయి? నేను పుట్టినప్పటి నుంచి మార్పు ఏం లేదు అక్కడ. అంటే అదే
సేమ్ యాజ్ it is, అప్పుడు ఎట్లుందో ఇప్పుడు అట్లనే ఉందంటారా?
వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు లేవు. ఎందుకంటే మరి ఒక్కొక్కళ్ళు మరి 30 మంది 20 మందిని అంటారు. ఉద్యోగాలు ఏ ప్రభుత్వం అయినా అన్ని తెచ్చిస్తుంది ఉద్యోగాలు అంతమంది.
ఇది ఆ పార్టీ వాళ్ళు ఓటేసే వాళ్ళకి అర్థం కావాలని మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా వాళ్ళకు?
ఇప్పుడు వాళ్ళకు ఒకటే అపీల్ చేస్తున్నా, భారత్ విశ్వగురు దిశగా అభివృద్ధి చెందుతోంది నరేంద్ర మోడీజీ గారి నాయకత్వంలో. మీరు కూడా దాంట్లో భాగస్వాములై మీ పిల్లలు బాగా అభివృద్ధి చెంది వాళ్ళు కూడా మనం ప్రపంచంలోనే భారతదేశం ఎట్లాగో ధనిక రాష్ట్రం అవుతుంది, దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలంటే ధర్మాన్ని గెలిపేయండి, మీరు కూడా డెవలప్ కాండి, hyderabad ని డెవలప్ చేద్దాం అందరం కలిసి. మీకు hyderabad ఒక్క మాల్ లేదు, ఒక మెట్రో రైలు ఈ రోజాకి ఎందుకు రాలే? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన మెట్రో రైలు స్టార్ట్ చేసి ఆయన పాపం స్టార్ట్ చేసి చనిపోయింది ఆయన. hyderabad లో అన్ని చోట్లకి మెట్రో రైలు వచ్చింది, old city కి మెట్రో రైలు రావడానికి కారణం ఎవరు? ఆయన భయం ఏంటంటే ఆయన అభివృద్ధి చేస్తే ఆయన ఇంటి ముందు మనుషులు నిలబడరు, ఆయనకి ఆయన గులాబీ చేసేవాళ్ళు ఎవరు ఉండరని ఆయన అభివృద్ధిని ఆపిండు ఆయన. ఆయన ఎట్లా అంటే ఒక typical third rated third class politician లాగా ఆలోచిస్తాడు. పొలిటీషియన్ ఆయన ఎట్లా ఆలోచిస్తాడు? పొద్దున్న లేస్తే నా ఇంటి ముందు 200 మంది సమస్యలతో ఉండాలా, సమస్యలు తీరిస్తే ఆయన దగ్గరికి జనాలు రారని భయం. అది కాదు కదా,
ఓకే సార్, అక్కడ దొంగ ఓటింగ్ జరిగింది నాకు గత 40 సంవత్సరాల నుంచి అంటారు, మీ అభిప్రాయం ఏంటి? ఇంతవరకు కరెక్ట్ ఇది?
బరాబర్ జరిగిందండి. చిన్న పిల్లాడిని అట్టిపండి మేము మలక్పేట కాన్స్టిట్యున్సీలో ఇటు పక్క గోషామహల్లో గల్లీ గల్లీలో చిన్న చిన్న షాపులలో కిరాణా కొట్లో చాయ్ బడ్డీలలో కొబ్బరి బొండాలు అమ్మేటోళ్ళు అందరి దగ్గర ఒపీనియన్ తీసుకున్నాం మేము. వాడు పోయేసరికి వాళ్ళది ఓటే ఉండదు అక్కడ, అన్ని కొత్త ఓట్లు. అసలు ఎవరు రోహింగ్యాలకి ఇక్కడ ఓటు ఏంటండి నాకు అర్థం కాదు. అంటే వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు బట్టబయలైంది. ఇప్పుడు ఆ స్ట్రాటజీకి రాంబాణం వేసింది కదా, ఆ రాంబాణం ఏమి వేస్తే కూడా దాన్ని ఏదో వక్రీకరించి మా దాని మీద వేసిండు అక్కడ వేసిండు అన్నారు. అది కాదు, రాంబాణం దేని మీద వేస్తారు? అధర్మం మీద ధర్మబాణం వేస్తారు. కానీ అదేదో మనుషులు మనుషులు కొట్టుకునేది వెళ్ళి అట్లా చేసే ఉద్దేశాలు ఎవరికి ఉండవు. సో ఈసారి ఎట్లాగైనా మార్పు తథ్యం, మార్పు భాగ్యనగరంతో వచ్చి తీరుతుంది. ఆ 400 సీట్లు నరేంద్ర మోడీ గారికి ఏదైతే 400 ప్లస్ సీట్లలో hyderabad ఒక సీటు చేరి తీరుతుంది. వాళ్ళకి ఆ భయం మొదలైంది కాబట్టి వాళ్ళు ఈ దుర్చలి ఇన్ని సంవత్సరాలు ఆయన ఎప్పుడైనా ప్రచారాన్ని బయట వచ్చిండా అండి? ఈసారి ఎందుకు రోడ్ల మీద పడి తిరుగుతుండే ఆయన కూడా ఎండనక వాననక? భయం ఉంది కాబట్టి
భయపడ్డారంటారా ఇప్పుడు వల్ల?
ఆబ్వియస్లీ భయం అన్నది మార్పుకి ఫస్ట్ నాంది, తొలిమెట్టు 100% అక్కడ.
Okay sir, thank you so much. Thank you.
జై శ్రీరామ్.